హాయ్ హలో, నేను మీ అనుష. ముందుగా ఫాదర్స్ అందరికీ Happy Father's Day. మా ఇద్దరు పిల్లలు అయితే మా వారిని కళ్ళు మూసుకొని తీసుకొని వచ్చి కేక్ ముందు కూర్చోబెట్టారు. మా వారి ఐస్ ఓపెన్ చేసి చూసేసరికి కేక్ ఉండడం చూసి సర్ప్రైజ్గా ఫీల్ అయ్యారు. ఆయనకి ఎంతో ఇష్టమైన favourite chocolate with dry fruits cake అంటే ఆయనకి ఎంతో ఇష్టం. అదే నన్ను రెడీ చేయమన్నారు మా పిల్లలు. సో ఫాదర్స్ డే రోజు నేను అది రెడీ చేసి వాళ్ళతో కేక్ కటింగ్ చేయించాను పిల్లలతో. మా వారు కూడా కట్ చేశారు. పిల్లలకు తినిపించడం, నాకు తినిపించడం, పిల్లలందరూ తిన్నారు. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. మా వారైతే చాలా బాగుంది టేస్ట్, చాక్లెట్ చాలా ఫ్లేవర్ బాగుంది అని చెప్పినప్పుడు నాకు హ్యాపీగా అనిపించింది. ఈసారి అయితే పిల్లలు మా వారికి షూస్ని గిఫ్ట్గా ప్రజెంట్ చేశారు. కొంచెం డిఫరెంట్ కలర్గా తీసుకున్నారు. ఎప్పుడు వెరైటీగా బ్రౌన్, మెరూన్ అలా కాఫీ కాకుండా కొంచెం డిఫరెంట్గా ప్రజెంట్ చేశారు. అంతేకాకుండా మా వారికి ఎంతో ఇష్టమైన చికెన్ బిర్యానీ కూడా రెడీ చేయమని చెప్పారు నన్ను. అదే కూడా నేను రెడీ చేశాను. అదే కవ్యాన్స్ చెప్తుంటే మా వారు హ్యాపీనెస్ చూడండి ఎలా హ్యాపీగా ఉన్నాడో ఈ ఎయ్యి అంటూ. ఇదండి ఫాదర్స్ డే సెలబ్రేషన్స్. మా వారికి అయితే బాగా చేశారు పిల్లలు. Thank you.